చూన్న మేకలు మేక పిల్లలు కూడా ఉన్నాయి వీటికి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మంచి మంచి మేకలు వచ్చినాయి అన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మొత్తం 40 మేకలు, పిల్లలు 16 పిల్లలు ఉన్నాయన్న. జత 25,000 చెప్పారు మన అన్నోళ్ళు. ఇది ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు. మంచి మంచి మేకలు వస్తుంటాయి, మంచి మంచి బేరాలు సాగుతుంటాయి. ఇది కుంట గొర్రెల మేకల సంత. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేట్లు కదా. ఈ వారం మా సబ్స్క్రైబర్ వాళ్ళు వచ్చారు. మేకపోతులు ఆల్రెడీ 16 మేకపోతులు కొనిచ్చానన్న, పెద్ద సైజు మేకపోతులు. వాళ్ళని కూడా చూపిస్తాను వీడియో, చూడండి. నాకు ఇచ్చేది కాదు. ఈ మియా చూడండి, బాగానే ఉన్నాయి. ఇక మేకపోతు పిల్లలు ఇవి బాగానే ఉన్నాయి అన్న. మంచి మంచి మేకపోతులు మేకలు వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. చూడొచ్చు, రేట్లు ఆల్రెడీ అడుగుతున్నారన్న, ఫైనల్ రేట్లు కాదు. ఒకసారి విజిట్ చేయండి.
తీసుకుంటారా దాన్ని? కోసుకుంటున్నా నువ్వు అయ్యి ఎమ్మడే.
ఏ తమ్ముడు బానా నానా?
బాగున్నాను, బాగున్నా.
అదే కనబడుతుంది మక్కట్లు. మీయేనా? ఎన్ని మొత్తం?
31.
31 మేకపోతు పిల్లలు అన్న, చూడొచ్చు. ఎంత చెప్పారు జత?
24,000 చెప్తున్నా.
జత 24,000 అన్న, చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటే ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ ఏదో బేరాలు సాగుతున్నాయి. మంచి మంచి మేకపోతులు వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. మన తమ్ముడు వాళ్ళు తీసుకొచ్చారు ఇవి. చూడొచ్చు అన్న, ఇంకో సైజు మేకలు మొత్తం 50 మేకలు, 20 మేక పిల్లలు ఉన్నాయి వీటికి. చూడొచ్చు, బాగానే ఉంటాయి. జత 28,000 చెప్పారు ఇవి. మంచి మంచి మేకలు వస్తుంటాయి. ఇవి చుక్కల మేకలు అంటారు, ఇవి అరుదుగా వస్తాయి అన్న. ఇవి చూడొచ్చు, ఇక బేరాలు సాగుతున్నాయి ఆల్రెడీ.
24,000. ఆ రోజు మీ కాడికి వచ్చేప్పుడు మళ్ళీ లెక్కలు చెప్పకూడదండి.
23.
200 తక్కువ.
సరే.
ఏడ కూడా మనకి పోతే వచ్చే డబ్బులు వస్తాయి.
మన ఏంటి మేకపోతులు?
మన 20
20 మేకపోతులు బాబాయ్. ఏ ఊరు బాబాయ్ మాది?
గిద్దలూరు.
గిద్దలూరు వాస్తవాలా? గిద్దలూరు నుంచి తీసుకొచ్చారు చాలామంది. ఎంత చెప్పారు జత?
కొనపోతున్నా తప్పు
జత ఏదమ్మా 28,000 చెప్పాను.
జత 28,000 అన్న. పెద్ద సైజు మేకపోతులు ఇవి చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
పోతులు మేకపోతులు.
అవును, మేకపోతులు బాగానే ఉండేవి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
రాపోతులే
<laughs> బాగున్నా
విలేకర్లా తీసి పెట్టు పెట్టు మా పొట్ట ఉంది.
అటు ఇదో మన అన్న ఇదో మేకపోతులు ఇవన్నీ తీసుకొచ్చిండు, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. పెద్ద సైజు మేకపోతులు, మంచి మంచి మేకపోతులు తీసుకొస్తుంటాడు మన అన్న. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి.
ఏమో ఒక 50 తీసుకుంటే
ఈ సంతక తీసుకొస్తుంటావా?
సంతకు వారం వారం వేసుకొచ్చు.
వారం వారం మేకపోతులు.
మేకపోతులు మేకలు వారం వారం వేసుకొచ్చు.
పర్వాలేదు సంత, ఎవరైనా వచ్చి కొనవచ్చు.
సంత పర్వాలేదు. ఎవరైనా వచ్చి కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు.
చాలా తక్కువ రేట్లు ఉంటాయి.
తక్కువ రేటు.
చూడవచ్చు అన్న, మన అన్నయ్య చెప్పిండు, మన రైతన్న ప్రతి గురువారము ఈ కుంట గొర్రెల మేకల సంతకి తీసుకొచ్చి అమ్ముతుంటాడు. గత 2 సంవత్సరాల నుంచి ఈ సంతలో మంచి మంచి బేరాలు అమ్ముతుంటాడు అన్న. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఇదిగో మన అన్నే ఈ మేకలన్నా చూడొచ్చు, బాగానే ఉండేవి. చూడొచ్చు, మన బాబాయ్లు తీసుకొచ్చారు మేకలు, బాగానే ఉండే అన్నవి. చూడొచ్చు, బాగానే ఉండే.
బాబాయ్ తప్పది, నాకు వద్దు అసలు వద్దు బాబాయ్. నేను కొన్నా 2 మేళ ఎత్తేసి వచ్చిన, అక్కడ 2 మేళ డబ్బులు కట్టి మళ్ళీ నిన్ను
లెక్కే కనపడు.
ఈ వారం ఎక్కువ వచ్చాయన్న మేకలు. వీడియో చాలా లెంత్ అయింది, చూడొచ్చు. 2 పార్ట్లకు వస్తుంది వీడియో, చూడొచ్చు, బాగానే ఉండేవి. కొనరా అయ్యి?
కొన్నారు, వాళ్ళు కొన్నారు.
ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎంత కొన్నారు?
ఇయ్యా 25, 22,000 చేసి కొన్నాం.
ఎంత కొన్నారు? 22,000 చేసి కొన్నారా? చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న. 22,000 చేసి ఆల్రెడీ కొన్నారు మన అన్నోళ్ళు. మేకలు వస్తున్నాయిలే, ఊర్లు దూర ప్రాంతాలకు.
ఉండే డబ్బులు లేకపోతే మనం ఉంచుకో.
ఏమన్నా మొత్తం
50.
చుక్కల గొర్రెలు కదా ఇవి? 50 గొర్రెలు, చుక్కల గొర్రెలు. కొనరా?
కొనలే, అమ్మాల.
ఎంత చెబుతారు?
42,000 చెప్పినాం.
42,000.
ఆ టిక్ టాక్లో ఏం పెట్టించుకోవడానికి.
పిల్లలు పిల్లలు బాబాయ్, పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు 15.
15 పిల్లలు.
23,000కే చిత్తము. 45,000 చెప్పినాం కానీ 23,000కే చిత్తాము.
అట్ట కడుతుంది, అది ధర్మం కాదుగా. నీ నీ సొమ్ము పోగొట్టుకుంటావా?
తిరగదింగి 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 అయితే
కాగని చూడండి, మేకలు బాగానే ఉండేవి. ఆల్రెడీ కొన్నారు, కొని రంగులు వేశారు, బాగానే ఉండేవి. మంచి మంచి మేకలు వస్తుంటాయి. ఈ కుంట గొర్రెల మేకల సంతకి ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడండి, ఇంకొక సైజు కట్ట బాగానే ఉండేవి. 25 మేకలు జత 26,000 కొన్నారన్న.
అన్నీ పెట్టుకొని లేకపోతే 20,000 చెప్పి 20,000 పోవాలి, మేం కాదు, వెళ్ళిపోతాయి ఉండవు. చెప్పినా కదా.
ఏం బాగున్నావా? ఇవన్నీ ఉన్నాయి మనవి? 13? ఎంత చెప్పారు జత?
17.5.
17.5. చూడొచ్చన్న, బాగానే ఉంటాయి ఇవన్నీ. మంచి మంచి మేకలు వస్తుంటాయి. ఈ కుంట గొర్రెల మేకల సంతకి మన అన్నోళ్ళే తీసుకొచ్చారు.
వాడు రైతు.
నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మేకల సంత ప్రకాశం జిల్లా పెద్దారెడ్డి మండలం దగ్గర ఉంటుందన్న. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.